హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నలభై ఐదేళ్లు దాటిన వారందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మరో శుభవార్త అయితే చెప్తోంది. ఇక్కడ నుండి అందరికీ కూడా అవకాశం అయితే రానుంది. తిరుమలలో పదిహేను రోజులు ఉండే అవకాశం, వారందరికీ ప్రత్యేక సేవల్లో పాల్గొనే అవకాశం అయితే కనుక ఇస్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమల తిరుపతి సంబంధించి సేవకులుగా వీరందరికీ అవకాశం కొత్త కొత్త సంస్కరణలు అయితే కనుక తీసుకొస్తున్నారు TTD లో. సో మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. తిరుమలలో శ్రీవారి సేవ చేయాలనే కోరిక చాలా మందికి ఉంటుంది. అయితే కొంతమందికి అవకాశం దక్కుతుంది. శ్రీవారి సేవ కోసం ముందుకొస్తున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ప్రస్తుతం అమలు చేస్తున్న విధానంతో పాటు మరికొన్ని కొత్త సంస్కరణలను ప్రవేశపెట్టేందుకు TTD నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇతర ఆధ్యాత్మిక కేంద్రాల్లో సేవకుల విధానం పైన కూడా అధ్యయనం చేస్తున్నారు. తిరుమలలోనూ కొత్త విధానం అమల్లోకి తెస్తున్నారు. మరిన్ని బాధ్యతలను కేటాయింపుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. సేవకుల కోటా పైన కూడా స్పష్టత ఇచ్చారు. ఇక సేవల్లో మార్పులు ఏం చేస్తున్నారంటే, తిరుమలలో శ్రీవారి స్వచ్ఛంద సేవకులు పలు మార్పులు చేర్పులతో అందుబాటులోకి రానున్న ఈ సేవలన్నీ TTD అధికారులు ఇప్పటికే కోయంబత్తూరులో ఉన్న ఈషా ఫౌండేషను, అలాగే సత్యసాయి పుట్టపర్తిలో ఉన్నటువంటి శ్రీ సత్యసాయి సేవా సంస్థ, అలాగే బెంగళూరు ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా ఒకసారి సందర్శించి వాటిపై అధ్యయనం చేశారు. ఇప్పుడు శ్రీవారి సేవ తిరుమల మరియు తిరుపతికి సంబంధించి కొన్ని కొత్త విధానాలు అయితే ప్రవేశపెడుతున్నారు. అంటే TTD సేవకు వెళ్ళడానికి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ అందరికీ అవకాశం ఉండదు. గమ్మున ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు. సో ఇప్పుడైతే కనుక చాలా మందికి అవకాశం కలిగే విధంగా ప్లాన్ చేస్తున్నారు. మొత్తం పరకామణి సేవ, నవనీత సేవ ఇవన్నీ, అంతేకాకుండా కొంతమందిని గ్రూప్ లీడర్స్గా పెట్టబోతున్నారు సీనియర్ సేవక్స్ అందరినీ. ఇప్పటికే చాలా మంది ఒక ఐదు సార్లు, ఆరు సార్లు, పది సార్లు చాలా మంది TTD సేవకు అయితే వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు. అటువంటి వారందరినీ కూడా ఇప్పుడు గ్రూప్ లీడర్స్గా పెట్టబోతున్నారు. ఇక అలాగే సేవలకు సంబంధించి జూలై నెల కోటాను ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. ప్రతి నెల కూడా సేవలకు అప్లై చేసుకోవడానికి మనకు ఎలా దర్శన టికెట్లకు అప్లై చేసుకుంటామో అలా సేవలకు కూడా అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా ప్రతి నెల ఇరవై తొమ్మిది అంటే ఈ నెల జూలై నెలకు సంబంధించి ఇప్పుడు ఇరవై తొమ్మిదిని అయితే కనుక ఓపెన్ చేస్తారు. మే ఇరవై తొమ్మిదిని పదకొండు గంటలకు విడుదల చేస్తారు. ఇందులో ఎవరు అర్హులని చూస్తే పదవీ విరమణ పొందినటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు. అంటే అందరూ గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారా, మేము సేవకు వెళ్ళలేమా అంటారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఒక్కరే కాదు, ఇంతకు ముందు నుంచి సేవలో పాల్గొంటున్న వారు. అంటే కొంతమంది గ్రూప్స్తో ముప్పై మంది నలభై మంది గ్రూపులతో చాలామంది ఇప్పటికే సేవకు వెళ్ళి ఉంటారు. అలా రెండేళ్లుగా వీళ్ళు సేవల్లో పాల్గొంటున్న వారు అందరూ కూడా అర్హులే. అలాగే నలభై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారందరూ కూడా ఇందులో పాల్గొనవచ్చని TTD తెలిపింది. ఇకపై వీరిని గ్రూప్ లీడర్స్గా పిలవనున్నారు.
వీరు పదిహేను రోజులు, నెలర లేదా మూడు నెలల వ్యవధితో సేవ చేయడానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే కొంతమంది రిటైర్డ్ అయిన తర్వాత చాలామంది ఏదైనా సర్వీస్కి వెళ్ళాలి, తిరుమలలో ఉండాలి అలా అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఆధ్యాత్మిక క్షేత్రంలో గడపాలని. అలాంటి వారికి అవకాశం ఉంటే మూడు నెలల వరకు కూడా సర్వీస్కి అవకాశం ఇస్తామని చెప్తున్నారు. లేదు తక్కువ టైం ఉంది అంటే కనుక పదిహేను రోజులు ఉండొచ్చు, లేదా నెల రోజులు కూడా ఉండవచ్చు. వీరికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు ఒకవేళ ఉండేటట్టయితే. వీరు శ్రీవారి సేవకులకు సంబంధించి ఏంటి వర్క్స్ ఏంటంటే హాజరు నమోదు చేయడం, అందరూ టైంకి వస్తున్నారా లేదా, ఎంతమంది వస్తున్నారా హాజరు నమోదు చేయడం, అలాగే మిగిలిన పనులన్నీ కూడా సూపర్వైజింగ్, నిరంతరం పర్యవేక్షించడం, వ్యక్తిగత పనితీరును ఎవరు ఎలా వర్క్ చేస్తున్నారేంటి అబ్జర్వ్ చేస్తూ మూల్యాంకనం చేయడం వంటి బాధ్యతలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పరకామణి సేవ అంటే డబ్బులు లెక్క పెట్టి సేవలో పదో తరగతి పాస్ అయిన వారు ఎవరైనా పురుషులకు మాత్రమే ఇస్తారు ఇది. ఎందుకంటే పంచ కట్టుకొని ఉండాల్సి ఉంటుంది కాబట్టి, కండువా అది ఇంకా బయట ఏం వేసుకోరు కాబట్టి పంచ కట్టుకొని ఈ సేవకైతే పాల్గొంటారు. అందుకని పురుషులకు మాత్రం అవకాశం ఉంటుంది. ఇది విద్యార్హత పది తరగతి పదో పాస్ అయిన వారందరికీ కూడా పరకామణి సేవ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలో ఆన్లైన్ ద్వారా పరకామణి సేవను కూడా నమోదు చేసుకోవచ్చు. అయితే గతంలో ఆఫ్లైన్లోనూ ఈ శ్రీవారి సేవా కోట అందుబాటులోకి తేవాలని అభ్యర్థనలు వస్తున్నప్పటికీ కూడా ఆఫ్లైన్లో ఉండడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి, మళ్ళీ రికమెండేషన్లు అన్నీ వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇచ్చారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయని ఇక ఈ ఆన్లైన్లోనే ఇచ్చేస్తున్నామని చెప్తున్నారు. ఇక అలాగే శ్రీవారి సేవకులకు సంబంధించి కొత్త బాధ్యతలను కేటాయిస్తున్నట్టు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం వివిధ కేటగిరీలో కొనసాగుతున్న వాటితో పాటు గోమాతలకు సేవ చేసేందుకు గోసేవను కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. అదేవిధంగా గ్రూప్ లీడర్ల వ్యవస్థను ప్రవేశపెట్టి వారికి దశల వారీగా శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక తిరుమలలో తిరునామ ధారణ కార్యక్రమాన్ని కూడా పునరుద్ధరించారు. శ్రీవారి సేవకులతో తిరుమలలోని పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుందని అధికారులు వివరించారు. రైట్, చూస్తున్నారు కదా, ఎవరైనా సేవకు వెళ్ళాలంటే పదిహేను రోజులు లేదా నెల రోజులు, మూడు నెలల వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే రీసెంట్గా అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కొత్త ప్రపోజల్ అయితే పెట్టారు. ఉచిత భోజనంతో పాటు TTD తిరుమలకి వచ్చే వాళ్ళందరికీ కూడా ఉచితంగా జ్యూస్ ఇచ్చే విధానం కూడా త్వరలో అందుబాటులోకి అయితే తీసుకొస్తాము. సమయం ఏదైనా విడిగా ఒక ఫ్రీగా జ్యూస్ కూడా అందుబాటులోకి తేవాలన్న ప్రపోజల్ పెట్టారు. అది కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ సేవలకైతే కనుక నలభై ఐదేళ్లు దాటి డెబ్బై ఏళ్ళలోపు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.